పూల మొక్కల్లో ఎక్స్పెషల్లీ మందారం మొక్కలు, గులాబీ మొక్కలు హెల్దీగా గ్రోత్ అవ్వడానికి పొటాషియం, ఫాస్ఫరస్, జింక్, ఐరన్ ఈ న్యూట్రిషన్స్ అన్నీ కూడా అందించడం జరుగుతుంది. సో ఈ న్యూట్రిషన్స్ కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్లో పుష్కలంగా ఉండడం జరుగుతుంది, కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్లో హాఫ్ ఆఫ్ the part అనేది వర్క్ చేయడం జరుగుతుంది. సో అలాంటి పొటాషియం, ఫాస్ఫరస్, జింక్, ఐరన్ ఇంకా ఎన్నో రకాల న్యూట్రిషన్స్ అండ్ తొమ్మిది రకాలుగా మన మొక్కలకి యూజ్ అయ్యే ఫర్టిలైజర్ ఈరోజు వీడియోలో టాపిక్. దీన్ని మనము పువ్వులు ఎక్కువ పెద్ద సైజులో గ్రోత్ అవ్వడానికి, ఫ్లవరింగ్ ఎక్కువ రావడానికి, మొగ్గలు ఎక్కువగా స్టార్ట్ అవ్వడానికి, బుషీనెస్ అందించడానికి, గ్రీనరీ అనేది ఎక్కువ స్ప్రెడ్ చేయడానికి యూజ్ అవుతుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. పూల మొక్కలకి సంబంధించి పువ్వులు అందంగా గ్రోత్ అవ్వడానికి మనం ఫర్టిలైజర్స్ అనేవి షేర్ చేయడం జరుగుతూ ఉండిద్ది. సో ఫ్లేవరింగ్ ఎక్కువ కావాలి, హెల్దీ గ్రీనరీ అనేది మనం స్ప్రెడ్ చేసుకోవాలి అంటే వీడియోని చూస్తున్నప్పుడు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో మనం లేట్ చేయకుండా ఫర్టిలైజర్ ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ చూసుకుందాము. దాని తర్వాత వాటి యొక్క బెనిఫిట్స్ మొత్తం కూడా మనం మాట్లాడుకుందాము. ఫర్టిలైజర్ వచ్చేసి ఆవపిండి అండి. మన వీడియోస్లో ఆవపిండిని చాలా రకాలుగా యూజ్ చేయడం జరిగింది. ఎన్నో రకాల వీడియోస్ దానిపైన ఉన్నాయి, వన్స్ విజిట్ చేసి చూడండి. ఈ ఆవపిండిని ఎలా తయారు చేస్తారు, అదేవిధంగా ఆవ చెక్క మనకి అవైలబుల్గా ఉండడం లేదు, అటువంటప్పుడు మనం ఆవపిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేసి చాలా రకాల డౌట్స్ అనేవి ఉండడం జరుగుతుంది. సో దాన్ని మనం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. అండ్ చాలా ఈజీగా మన మొక్కలకి కావలసిన ఎన్నో రకాల పోషక గుణాలను మనం అందించవచ్చు. అదొచ్చేసి మనం రెగ్యులర్గా కిచెన్లో యూజ్ చేసే ఆవాలు ఇవండి. ఆవాలు అనేవి అందరికీ తెలుసు, మస్టర్డ్ సీడ్స్. చాలామందికి కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి తెలియట్లేదు, వాళ్ళు కామెంట్ చేయడం జరుగుతుంది. ఆవాలు అనేది తెలుసు కదా, ఆవాలు ప్లస్ ఇంగ్లీష్లో వచ్చేసి మస్టర్డ్ సీడ్స్ అంటారు. అవి కిచెన్లో అందరికీ అవైలబుల్ ఉంటాయి. ఎవరైతే ఆవ చెక్క తీసుకొని రారో, ఆవ చెక్క అస్సలు యూజ్ చేయరు నాలాగా. సో నేనైతే ఇప్పటి వరకు ఆవ చెక్క అనేది యూజ్ చేయలేదు. ఎప్పుడు కూడా నేను మన వీడియోస్లో ఆవపిండి గురించి మాత్రమే మాట్లాడడం జరిగింది. సో ఇలా ఆవాల్ని మిక్సీ పట్టేసుకోండి, ఇలా పౌడర్ అనేది రెడీ అయిపోతుంది. ఇందులో పూర్తిగా అంటే ఆయిల్ తీసిన చెక్క కాదు, నార్మల్గా ఆవాల నుంచి ప్రిపేర్ చేసిన ఆవపిండి. ఈ పిండి మొక్కలలో నైట్రోజన్ కంటెంట్ని ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. పొటాషియం, ఫాస్ఫరస్ ఇటువంటి మొత్తాన్ని కూడా ఇచ్చేసేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఆవపిండి వచ్చేసి మనము ఎక్కువగా కూడా యూజ్ చే చేయకూడదు, ఎందుకంటే వేడి అనేది ఎక్కువ రావడం జరుగుతుంది. సో వేడి రావడం వల్ల లీవ్స్ అనేవి కాలిపోవడం, మొగ్గలు అనేవి చిన్న చిన్నగా రావడం జరుగుతూ ఉంటాయి. బట్ ఈ ఆవపిండిని మనం తగిన మోతాదులో గనక ఇచ్చేసుకున్నట్లయితే ఈ ఆవపిండి ఇచ్చిన బెనిఫిట్ మన మొక్కలలో అద్భుతాలనేవి చూసేయచ్చు. టైం టు టైం ఇచ్చేసేయచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా ఇవ్వాలి ఏంటి అనేది ప్రాసెస్ చూద్దాం రండి. ఇక్కడ నార్మల్ వాటర్ పది లీటర్లు తీసేసుకున్నాను. దీనిని ఇదిగోండి వన్ టేబుల్ స్పూన్ పౌడర్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. లిమిటెడ్గా యూజ్ చేయాలి మన మొక్కలు హెల్తీగా గ్రోత్ అవ్వడానికి, ఎక్స్ట్రాగా యూజ్ చేయకూడదు, సరేనా? సో ఇలా పది లీటర్ల వాటర్లో వన్ టేబుల్ స్పూన్ పౌడర్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది. దీన్ని వన్స్ మిక్స్ చేసేసుకుందాం. టోటల్గా ఈ వాటర్లో మిక్స్ చేసేసుకుందాము. దీనిని మీరు ఇన్స్టెంట్గా కూడా ఇవ్వచ్చు, ప్లస్ ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టి కూడా డైరెక్ట్గా ఇచ్చేసేయచ్చు, ఎటువంటి డైల్యూట్ ప్రాసెస్ లేకుండా అండి. ఇలా మిక్స్ చేసేసుకున్న వాటర్ని నేను ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన పెట్టేశానండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత దీన్ని తీసేయడం జరిగింది. మీరు హాఫ్ అన్ అవర్ అయినా కానివ్వండి పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ప్లస్ ఇన్స్టెంట్గా కూడా మీరు ఈ ఫర్టిలైజర్ని ఇచ్చేసేయచ్చు. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పెట్టేసుకున్న వాటర్ మొత్తాన్ని కూడా ఇదిగోండి వాటర్ కలర్ మీరు చూస్తున్నారు, ఎల్లోయిష్గా రావడం జరిగింది. డైరెక్ట్గా మొక్క యొక్క సాయిల్ భాగంలో అందించండి. ఇలాగా మీరు దీని యొక్క మట్టి భాగం చూశారు, పూర్తిగా పొడిగా ఉండడం జరిగింది. ఇలా పొడిగా ఉన్న కుండి మొత్తానికి కూడా ఈవెన్గా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యే విధంగా ఇచ్చేసేయండి, సరేనా? ఇలా అన్ని మొక్కలకి ఇచ్చేసేయండి. ఈవెన్ స్ప్రే ప్రాసెస్ కూడా మీరు చేయొచ్చు. ఇలాగా మనం ఆవపిండిని డైరెక్ట్గా మట్టి భాగంలో వాటర్లో యాడ్ చేసుకొని ఫర్మెంటెడ్ ప్రాసెస్ లేకుండా ఇచ్చేసేయొచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ టైమ్స్లోనే వాటర్ అనేది చేయండి, మట్టి భాగంలో అదేవిధంగా స్ప్రే చేయండి. పువ్వులు మంచి సైజులో బ్రైట్ లుక్లో రావడానికి ఈ ఆవపిండి యూజ్ అవుతుంది. దీన్ని వారానికి ఒక్కసారి ఇలా పది లీటర్ల వాటర్లో వన్ టీ స్పూన్ లేదా one table spoon powder add చేసేసి ఫిఫ్టీన్ మినిట్స్ కానివ్వండి, హాఫ్ అన్ అవర్ కానివ్వండి, పక్కన పెట్టేసి ఇచ్చేసేయండి. No problem. Weekly once. మీరు ఇంకా ఎక్కువగా ఇవ్వాలి అనుకున్నట్లయితే, ఎక్కువ మోతాదులో ఇవ్వాలి అనుకున్నట్లయితే ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆవపిండి తీసేసుకొని దాన్ని వాటర్లో డైల్యూట్ చేసేసి డైరెక్ట్గా ఇచ్చేసేయండి. త్రీ వీక్స్కి ఒకసారి, అంటే మనం క్వాంటిటీ పెంచుతున్నాం కాబట్టి త్రీ వీక్స్కి ఒకసారి మాట్లాడుకోవడం జరిగింది. క్వాంటిటీ తక్కువలో మనం చేసుకోవాలి అంటే ఈ ప్రాసెస్ చేయండి. దీనివల్ల లీవ్స్ అనేవి ఎక్కువ అట్రాక్టివ్, ఎక్కువ గ్రీనరీని కలిగి ఉంటాయి, ఫ్లేవరింగ్ ఎక్కువ వస్తుంది. ఫ్లేవరింగ్ ఎక్కువ రావాలి అంటే దానికి ముందు మొగ్గలు అనేవి ఎక్కువ స్టార్ట్ అవుతాయి, బుషీనెస్ అందంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మీరు మట్టి భాగంలో చూశారు, అక్కడక్కడ గవ్వ పురుగులు ఉన్నాయి. ఆ గవ్వ పురుగుల్ని పూర్తిగా తొలగించడంలో వర్క్ అవుతుంది. వేరు భాగాన్ని మంచిగా స్ప్రెడ్ చేయడానికి వర్క్ అవ్వడం జరుగుతుంది ఈ ఆవపిండి ఫర్టిలైజర్. ఏ మొక్క అయినా కానివ్వండి, సంవత్సరాల పాటు జీవించి ఉండాలి, సంవత్సరాల పాటు రెగ్యులర్ ఫ్లవరింగ్ చేయాలి అంటే ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇటువంటి ఫర్టిలైజర్స్తో పాటు మిగతా ఫర్టిలైజర్స్ని కూడా తీసేస్తా ఉండినట్లయితే మన మొక్కలు అనేవి ఎంతో హెల్తీగా గ్రోత్ అవుతాయి. సో ఇలాగా మనము మొక్కల్ని రెగ్యులర్గా ఫ్లేవరింగ్ వైజ్ మంచిగా అందంగా తీసేసుకోవచ్చు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని రకాల ఫ్లేవరింగ్స్ అనేవి ఉన్నాయి అనేది. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే white flowers and pink flowers, ఇక్కడ మీరు గుత్తులు గుత్తులుగా ఫ్లేవరింగ్ అనేది చూడొచ్చు. మీరు మీకు నేను దూరం నుంచి చూపిస్తున్నాను అవి ఎంత అద్భుతంగా ఉన్నాయి అనేది. సో ఇలాగా రూట్ ఫార్మింగ్ కోసం, ఫ్లేవరింగ్ కోసం ఈ ఈ ఆవపిండి ఫర్టిలైజర్ని యూజ్ చేయండి. కరెక్ట్ వేలో ఇవ్వండి, ఎక్కువ మోతాదులో ఇవ్వద్దు. ఎక్కువ మోతాదులో ఇచ్చినట్లయితే కాలిపోయే ఛాన్సెస్ ఉంటాయి, మొగ్గలు అనేవి చిన్నగా వచ్చే ఛాన్సెస్ అనేవి ఉండడం జరుగుతుంది. సో ఇలా పెద్ద సైజులో ఫ్లేవరింగ్ చూసారా అవి ఎంత అందంగా ఉన్నాయో. సో ఇటువంటి ఫ్లేవరింగ్స్ అనేవి రెగ్యులర్గా వచ్చేస్తాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, చూసారా ఎంత పెద్ద సైజులో ఫ్లేవరింగ్ ఉందో. మీరు ఇక్కడ గులాబీ ప్లాంట్స్కి కూడా ఫ్లవరింగ్ చూడొచ్చు, అవి ఎంత పెద్ద సైజులో వచ్చున్నాయి అనేసి. చూసారా ఇలాంటి మొగ్గలు చూడండి. సో ఇదిగోండి ఇక్కడ మనకి వైట్ ఫ్లవరింగ్స్, ఇక్కడ మనం కొమ్మలతో వేసేసుకున్న మొక్కలకి ఫ్లవరింగ్ మీరు చూడొచ్చు. ఇదిగోండి ఇక్కడ అండ్ ఇక్కడ చూసారా. సో ఇటు సైడ్ కొంచెం ఎండగా ఉంది, ఈ టైంకి కూడా ఇటు సైడ్ ఎండగా ఉండడం జరుగుతుంది. సో చూడండి.
ఇలా మీరు మొక్కల్ని ఎంతో హెల్తీగా గ్రో చేసుకోవచ్చు. సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీ మొక్కలకి సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానివ్వండి, ఫస్ట్ ప్రాబ్లమ్ని గుర్తించండి. ప్రాబ్లమ్ని గుర్తించకుండా మొగ్గలు రాలిపోతున్నాయి, ఫ్లవరింగ్ రావడం లేదు కాదు, మొక్క మొదలు భాగం నుంచి కుండీ భాగం వరకు, స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చెక్ చేయండి. ప్రాబ్లం అనేది మీకే అర్థమవుతుంది. సో ఆ ప్రాబ్లం మీకు అర్థమైనప్పుడు మన ఛానల్లో ఎన్నో రకాల ఫెర్టిలైజర్స్, ఫలానా ప్రాబ్లంకి ఫలానా ఫెర్టిలైజర్ అనేసి చాలా రకాల ఫెర్టిలైజర్స్ ఉన్నాయి. మీరు విజిట్ చేసి ఆ వీడియోని వాచ్ చేసినట్లయితే మీకు సొల్యూషన్ అనేది దొరికిద్ది. మీ మొక్కలు అనేవి ఎంతో హెల్తీగా ఇలా అందంగా, మీరు ఏవైతే మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నారో మందారం ప్లాంట్స్వి అంత హెల్తీగా రావడం జరుగుద్ది. చాలామంది రీసెంట్ డేస్లో ఫ్లవరింగ్ రావడం లేదు అని చెప్తున్నారు. ప్రాబ్లం ప్రాబ్లం ఏంటి అనేది మీరు చూడాలండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మొక్క ఎలా ఉంది ఏంటి అనేది, ఏం ప్రాబ్లం ఫేస్ చేస్తుంది అనేది మనకు అర్థమైపోతుంది వన్స్ చెక్ చేసినట్లయితే. సరేనా? సో అది చెక్ చేయండి. చెక్ చేసి మీకు వీడియోస్ కనుక దొరకకపోయినట్లయితే, అంటే ఓల్డ్ వీడియోస్ చూడడానికి కొంచెం టైం అనేది అలా చేస్తూ ఉంటారు. సో స్కిప్ చేయడం అలా చేయడం జరుగుతూ ఉండిద్ది. సో ఆ ప్రాబ్లం మీరు తెలుసుకొని, సో ఫలానా ప్రాబ్లం ఉంది మన ప్లాంట్స్కి అనేసి మీరు ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే కామెంట్ సెక్షన్లో నేను దానికి రిలేటెడ్ వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తాను. ఇన్స్టెంట్ రిలీఫ్స్ కామెంట్స్ అనేవి, అంటే మొక్కకి సంబంధించి ఫర్టిలైజర్ అనేది మీతో షేర్ చేయడం జరుగుతుంది. సరేనా? సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఎస్పెషల్లీ మన ఈ గుత్తులు గుత్తుల ఫ్లవరింగ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం.